అందరూ, నేను ట్రాఫిక్ నియమాలను పాటిస్తానని, హెల్మెట్, సీట్ బెల్ట్ ధరిస్తానని, తాగి వాహనం నడపకుండా ఉంటానని మరియు నా ప్రాణాలను మరియు ఇతరులను పాటించాలి. ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలి. మీకు అందరికీ తెలిసిందే, హెల్మెట్ పెట్టుకోవాలని తెలుసు, సీట్ బెల్ట్ పెట్టుకోవాలని రూల్స్ అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. ఖచ్చితంగా మనం హెల్మెట్ పెట్టించుకోవాలి, లైసెన్స్ ఉండాలి, సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, ఓవర్టేక్ చేయొద్దు, లెఫ్ట్ సైడ్ నుంచి ఓవర్టేక్ చేయొద్దు, ఓవర్లోడ్ ఆటో ప్యాసింజర్ని ఎక్కించుకోవద్దు, అన్ని రూల్స్ తెలుసు. తెలియని ప్రతి ఒక్కరు మనము గత ఫస్ట్ నుంచి కూడా రోడ్డు మా భద్రతా వారోత్సవంలో కూడా అందరు అధికారులు వివిధ ఏరియాలలో మీకు అవేర్నెస్ కల్పిస్తున్నాం. కానీ మార్పు రావట్లేదు. ఎప్పుడు మార్పు వస్తుంది? మనం చట్టాన్ని అమలు చేసినప్పుడు, ఖచ్చితంగా నియమాలను పాటించినప్పుడే. చట్టాలు ఉన్నాయి కానీ అమలు చేయడంలో కొంత వెసులుబాటు, ఆ తప్పుదాల వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ చట్టానికి లోబడి మనం రూల్స్ పాటిస్తే ప్రమాదాలు తగ్గిస్తాం. ఈ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అవేర్నెస్ తీసుకొచ్చి, రోజు మనకు ఎన్నో యాక్సిడెంట్లు, ప్రమాదాలు ప్రతిరోజు. ఇప్పుడు బయటికి పోవాలంటే ఇంటికి వచ్చేదాకా నమ్మకం లేదు. సపోజ్ మన పిల్లలు ఏం చేస్తారంటే 4 లక్షల బండి కొనుక్కుంటాడు కానీ 1000 రూపాయలు పెట్టి హెల్మెట్ పెట్టుకోరు. పేరెంట్స్ కూడా అంతే, కొడుకుతో ప్రేమతో ఏం చేస్తారంటే మంచి స్పోర్ట్స్ బైక్ కొనిస్తారు, కానీ ఇంటికి పోయేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోమని మాత్రం ఎవరూ చెప్పరు. మీకేంటంటే ఇది నాకు నా డ్రైవింగ్ మీద ఓవర్ కాన్ఫిడెన్స్, కాన్ఫిడెన్స్ ఉండాలి కానీ ఓవర్ కాన్ఫిడెన్స్, మాకేమైతుందిలే అనే ఉద్దేశంతో హెల్మెట్ పెట్టుకోరు. ఆ ఉద్దేశంలో ఓవర్ కాన్ఫిడెన్స్ డ్రైవింగ్ చేయడం వల్ల కూడా ప్రమాదాలు జరుగుతాయి. మీకు అందరికీ అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు పాటించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఈ రోజు ప్రారంభించడం జరిగింది. మీకు కొంత ఇప్పుడు కొన్ని ట్రాఫిక్ సిగ్నల్స్ మీద కూడా కొంత అవగాహన చేయడం జరిగింది. ఈ ట్రాఫిక్ అవేర్నెస్ గురించి ట్రాఫిక్ ఎస్ఐ గారు ఒక 2 నిమిషాలు మీకు కొన్ని నియమాలు చెప్తారు.
మైనర్ అయితే ఎట్టి పరిస్థితుల్లో మైనర్లకు వెహికల్ ఇవ్వకండి. ఆల్రెడీ సార్ చెప్పారు కదా, ఏమైతుంది? మైనర్లు డ్రైవింగ్ ఇస్తే, డ్రైవ్ చేస్తే ఏమైతుంది? మైనర్లు మైనర్లకు శిక్ష తెలుసా చెప్పారు కదా. మైనర్ డ్రైవ్ చేస్తే మీ వెహికల్ ఇచ్చిన వారికి, పేరెంట్స్ కానీ వాళ్ళు ఇచ్చిన వారికి, పెద్దవాళ్ళకు 3 సంవత్సరాల వరకు శిక్ష ఉంటుంది, తెలుసు కదా. ప్లస్ మీ యొక్క బండి, ఆ వెహికల్ ఆర్సీ కూడా క్యాన్సిల్ అవుతుంది. మళ్ళీ 25,000 రూపాయలు పెనాల్టీ చలాన్ అవుతుంది. మళ్ళీ ఆ వ్యక్తి, మైనర్ వ్యక్తికి 18 సంవత్సరాలు నిండిన తర్వాత లైసెన్స్ ఇవ్వరు. 25 సంవత్సరాల వరకు లైసెన్స్ ఇవ్వరు. అంటే 18 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల వరకు డ్రైవ్ చేద్దామన్న ఎలిజిబిలిటీ కూడా ఉండదు. అందుకని 25 సంవత్సరాలకు లైసెన్స్ ఇవ్వరు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు మైనర్లకు, మీ పిల్లలకు ఎవరికి కూడా ఇవ్వకండి. వాళ్ళకు 18 సంవత్సరం నిండిన తర్వాతనే, లైసెన్స్ తీసుకున్న తర్వాతనే మీరు వెహికల్ వాళ్ళకు అలౌ చేయండి. లైసెన్స్ గురించి కూడా ఆల్రెడీ మీకు చెప్పినాం, ఎలా తీసుకోవాలి పద్ధతి, లర్నింగ్ వెహికల్ ఎలా తీసుకోవాలి, లర్నింగ్ తర్వాత 1 మంత్ తర్వాత మళ్ళీ పర్మనెంట్ ఎలా లైసెన్స్, దాని ప్రొసీజర్ కూడా ఇన్స్పెక్టర్ చెప్పారు కదా. Thank you sir, ఈ అవకాశం ఇచ్చినందుకు. లో భాగంగా ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవనీయులు ఏసీపీ గారికి అండ్ సిఐ గారు, ట్రాఫిక్ ఎస్ఐ గారు, తోటి సిబ్బంది అండ్ మా సారు ట్రాఫిక్ ఎస్ఐ గారు, సిఐ గారు, మన ఆర్మూర్ టౌన్ సిఐ గారు, మా ఇన్స్పెక్టర్లు వర్ష అందరూ రోడ్ సేఫ్టీ గురించి చెప్పారు కదా. అసలు రోడ్డు ప్రమాదం జరగడానికి ముఖ్య కారణము నెగ్లిజెన్సీ, ఓవర్ స్పీడ్ అండి. 90% ఎక్కువ ఓవర్ స్పీడ్, నెగ్లిజెన్సీలో పోవడం వల్లనే ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ ప్రమాదాలు నివారించడం కోసం అన్ని రకాల సూచనలు చేయడం జరిగింది. మీరు ఖచ్చితంగా హెల్మెట్ అనేది కంపల్సరీ. టూ వీలర్ డ్రైవ్ చేసే వాళ్ళు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోండి. హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయడానికి వీల్లేదు. మీరు రైడర్తో పాటు వెనక పిలియన్ డ్రైవర్ వెనక కూడా కూర్చున్న వాళ్ళు కూడా హెల్మెట్ ఇద్దరు పెట్టుకోవాలి. నాకు తెలిసి ఆర్మూర్ టౌన్లో ఎవ్వరు హెల్మెట్ పెట్టుకునేలేదు. 1.1% కూడా వితౌట్ హెల్మెట్ తోటే పోతున్నారు. హెల్మెట్ అనేది కంపల్సరీ పెట్టుకొని డ్రైవ్ చేయండి. హెల్మెట్ ఎంత ముఖ్యమో ఆల్రెడీ అందరూ వివరించారు కదా సార్ గారు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ మధ్య ఆటో డ్రైవర్స్ ఉన్నారండి, కొంతమంది ప్యాసింజర్ ఆటో డ్రైవర్స్ ఉన్నారు కదా. మామూలుగా మీరు స్కూల్ పిల్లలు తీసుకెళ్తారు, ఎంతమంది ఉండాలండి ఆటోలో? పిల్లలైతే, పెద్దవాళ్ళైతే ఎంతమంది ఉండాలి ఆటోలో? ముగ్గురు, మీతో నలుగురు. పెద్దవాళ్ళైతే ఆటోలో ముగ్గురు పోవాలి. అదే పిల్లలైతే స్కూల్ చిల్డ్రన్ కానీ బిలో 12 ఇయర్స్ అయితే ఒక ఆరు మంది వరకు అలో చేయొచ్చు. అంతేగాని minimum 10 to 15, 20 members school children తీసుకెళ్తున్నారు. అది చాలా ప్రమాదకరం. ఎట్టి పరిస్థితుల్లో కానీ మీరు పిల్లలను ఎక్కించుకునేటప్పుడు చెప్పండి, మీకు వర్కౌట్ కాకుంటే ఇప్పుడు వాళ్ళకు 1000 రూపాయలకు 2000 రూపాయలు తీసుకోండి, కానీ మీరు అదే తక్కువ తీసుకొని ఎక్కువ మంది తీసుకోకపోవడం చాలా ప్రమాదకరం. మీ ఒక వాళ్ళ యొక్క పిల్లల పేరెంట్స్ చెప్పండి, ఆటోలో 6 మందికి మీకు ఎంత వర్కౌట్ అవుతుందో 6,000 అనుకో, 6,000 తీసుకోండి. 10 మంది తీసుకొని నెలకి 5 మంది తీసుకోవడం కరెక్ట్ కాదు. అది చాలా ముఖ్యంగా గమనించవలసింది. ఆటోలో 10-15 మంది తీసుకొని వాళ్ళ బ్యాగులు పైన 15 బ్యాగులు ఉంటాయి 15 మందికి. చాలామంది ఆ స్కూల్ బ్యాగులు సైడ్ మిర్రర్కి వేస్తారు, left side right side, left side ఒక 1 ఫీటు, రైట్ సైడ్ ఒక 2 ఫీటు, 2 ఫీటు టాప్ మీద స్కూల్ బ్యాగులు తీసుకెళ్తూ ఉంటారు. చాలా ప్రమాదం. మనం మీ వెహికల్ ఏమైనా పక్కపట్టి ఓవర్టేక్ చేసినప్పుడు స్కూల్ బ్యాగులు దేనికైనా తట్టి ఏదో ఒక సైడ్ వెహికల్ పక్క బైక్ కానీ వెహికల్స్ కానీ తట్టి వెహికల్ మీ ఆటో యాక్సిడెంట్ అయ్యే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఈ ఆటో డ్రైవర్లకు ముఖ్యంగా ఏం చెప్తారంటే స్కూల్ పిల్లలను 6 మంది కంటే ఎక్కువ తీసుకోకపోండి. అంటే పిల్లలు అయితేనే, పెద్దవాళ్ళైతే ముగ్గురే. ఆ స్కూల్ పిల్లల గురించి ఎక్కువ నేను పోలీసుగా చెప్తున్నానండి. ఆటో డ్రైవర్లకు అదొకటండి. ముఖ్యంగా ఇంకోటి, మీరు సెల్ ఫోన్ డ్రైవింగ్ కూడా ముందర డ్రైవర్లు కూడా మీరు ముందు సీట్ పక్కన కూర్చోపెట్టకండి. ఈ మధ్య అంకాపూర్లో ఒక యాక్సిడెంట్ అయినప్పుడు ఎలా జరిగింది, డ్రైవర్లు పక్కన లెఫ్ట్ సైడ్ ఒకరు, రైట్ సైడ్ ఒకరు, వెనకాల నలుగురు, అట్లా ఓవర్లోడ్ వల్లనే ఎక్కువ ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి సీటింగ్ కెపాసిటీ మాత్రమే మీరు ప్రయాణం చేయండి.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి అరైవ్ అలైవ్ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఆర్మూర్ సబ్ డివిజన్ ఏసీపీ సార్ గారికి మరియు ఎంవీఐ రాహుల్ సార్ గారికి మరియు మన టౌన్ సిఐ సత్యనారాయణ సార్ గారికి మరియు ఈ అరైవ్ అలైవ్ ప్రోగ్రామ్కి ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి యూత్ కానీ ఆటో డ్రైవర్స్ కానీ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. ఒక రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాబట్టి తీసుకుంది అన్నప్పుడే మనం అర్థం చేసుకోవాలి. దానివల్ల ఆ ప్రోగ్రాం వల్ల ఎంతమంది బెనిఫిట్ పొందుతారు, అంటే ఎంతమంది యాక్సిడెంట్స్ అవుతున్నాయి, దానివల్ల వాళ్ళ యొక్క ఫ్యామిలీస్, వాళ్ళ యొక్క కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి. అట్లా జరగకుండా ఉండడానికి నిన్న హైదరాబాద్లో మన డీజీపీ గారు నిర్వహించిన ప్రోగ్రాంకి ముఖ్యమంత్రి గారు వచ్చి ప్రోగ్రామ్ని ప్రారంభించడం జరిగింది. కాబట్టి మనము ఏ వస్తువునైనా, ఒక వస్తువు మనము పోతే కానీ, పగిలిపోతే కానీ, విరిగిపోతే కానీ ఒక వస్తువుని కొనుక్కోవచ్చు. కానీ మనిషి ప్రాణం పోతే మాత్రము మనిషి యొక్క ప్రాణాన్ని మళ్ళీ తిరిగి ఎవరం కూడా ఏ స్టేజ్లో ఉన్నా కూడా మీ దగ్గర ఎంత డబ్బున్నా సరే ఒక ప్రాణాన్ని మాత్రం మీరు తిరిగి మళ్ళీ ఆ కుటుంబానికి ఎట్టి పరిస్థితుల్లో ఇయ్యలేరు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు, మీకు అందరికీ తెలుసు, సార్ ఇంతకుముందు చెప్పినట్టుగా మీ అందరికీ ట్రాఫిక్ రూల్స్ తెలుసు, హెల్మెట్ పెట్టుకోవాలని తెలుసు, ట్రిపుల్ రైడింగ్ చేయొద్దని తెలుసు, వితౌట్ లైసెన్స్ డ్రైవింగ్ చేయొద్దని తెలుసు, మైనర్ డ్రైవింగ్ చేయొద్దని తెలుసు, రాంగ్ రూట్లో వెళ్ళొద్దని తెలుసు, సిగ్నల్, రెడ్ సిగ్నల్ పడ్డప్పుడు ఆగాలని తెలుసు, గ్రీన్ సిగ్నల్ పడ్డప్పుడు వెళ్ళాలని తెలుసు. కానీ మీరు పాటిస్తలేరు. ఏమవుతుంది, నేను ఆర్మూర్లోనే పుట్టి పెరిగినా, లేకపోతే ఇక్కడనే ఇన్ని రోజుల నుంచి డ్రైవింగ్ చేస్తున్నా, ఏం కాలే, ఇప్పుడు ఎట్లయితుంది, అప్పుడు ఎట్లయితుంది అని ఎట్టి పరిస్థితుల్లో అనుకోకూడదు. ఈ రోజులలో మరుక్షణము ఒక మనిషికి ఏమవుతుందన్న గ్యారంటీ లేదు. కాబట్టి మీరు రూల్స్ పాటిస్తూ మీ ప్రాణాన్ని మీరే రక్షించుకోవాలని మేము కోరుకుంటున్నాము. మీ తల మీదే, రక్షణ మీదే. కాబట్టి హెల్మెట్ ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించాలి. మేము వెహికల్ చెకింగ్ చేసినప్పుడు హెల్మెట్ ఏది అంటే, సార్ ఇక్కడే సార్, సార్ ఇక్కడే 200 మీటర్స్ అంతే సార్, ఇదే గల్లీ సార్, ఇక్కడికే వచ్చినాం సార్ అని చెప్తున్నారు, సమాధానాలు చెప్తున్నారు. ఎక్కడికి వచ్చినా సరే మీరు నేషనల్ హైవే మీదనే తిరుగుతున్నారు. మీరు అనుకుంటున్నారేమో లోకల్లో తిరుగుతున్నామని, కానీ మీరు తిరిగే రోడ్లు రెండు ఆర్మూర్లో, NH 63, NH 44. మన లోకల్ నుంచి టచ్ అయ్యి వెళ్ళేదేమో NH 63, మన సిటీ అవుట్కట్స్ నుంచి పెరికి నుంచి పోయేది NH 44. మీరు చిన్న రోడ్ల మీద జీపీ రోడ్లో కానీ స్టేట్ హైవేస్ మీద తిరగట్లేరు, నేషనల్ హైవేస్ మీద తిరుగుతున్నారు. కాబట్టి నేషనల్ హైవేస్ మీద వెహికల్స్ యొక్క స్పీడు ఎక్కువగా ఉంటుంది. లారీలు, trucks, tippers, 4 wheelers, 3 wheelers, 2 wheelers అంటే ఎక్కువ వెహికల్స్ అనేవి మన NH 63 మీద ప్రయాణిస్తాయి. అంతేగాని మేము లోకల్ సార్, మేము ఈయనే సార్, మేము ఆన్నే సార్, దయచేసి ఎట్టి పరిస్థితుల్లో మాకు వెహికల్ చెకింగ్లో ఇట్లాంటి మాటలు చెప్పకండి. మీరు చెప్తారేమో సార్ మేము లోకలే సార్ అని మీరు దాన్ని ఒక సమాధానంగా ఎక్స్క్యూజ్గా మీరు తీసుకుంటున్నారేమో, కానీ మీకు ఏదైనా అయితే మాత్రం దాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో ఒక మనిషిని మాత్రం తిరిగి మీకు ఇవ్వలేము. ఆటో డ్రైవర్లు కూడా రోడ్ల మీద దయచేసి ఆపి ఎక్కించుకోకండి ప్యాసింజర్స్ని. రోడ్డు పక్కన ఆటో ఆపి ప్యాసింజర్ని ఎక్కించుకోవాలి. ఒక్క సెకండ్ కూడా ఆగట్లేరు. మేము రోజు వెహికల్ చెకింగ్లో కానీ ట్రాఫిక్ జంక్షన్లో ఆగి చూసినప్పుడు ఆడ రెడ్ సిగ్నల్ ఉంటుంది, మీరు అట్లనే క్రాస్ చేస్తారు. ఒక సైడ్ రెడ్ సిగ్నల్ ఉంటుంది అని అంటే ఇంకో సైడ్ ఖచ్చితంగా గ్రీన్ సిగ్నల్ ఉంటుంది. మీరు రెడ్ సిగ్నల్ అప్పుడు మీరు ఆగకుండా ముందు పోతే మరి గ్రీన్ సిగ్నల్ వాళ్ళు ఉన్న వాళ్ళు ఏం చేయాలి చెప్పండి? వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఉంది అంటే వాళ్ళు వెళ్ళాలని అర్థం కదా. కానీ రెడ్ ఉంటే మీరు ఆగకుండా మీరు వెళ్తే అటు గ్రీన్ సిగ్నల్ వాళ్ళు వాళ్ళు వెళ్తున్నారు, ఇటు రెడ్ సిగ్నల్ పడ్డ వీళ్ళు వెళ్తున్నారు. అది తప్పు. ఎట్టి పరిస్థితుల్లో రెడ్ సిగ్నల్ పడ్డప్పుడు దయచేసి ఆగండి. ఒక్క నిమిషంలో మన కొంపలు ఏమి మునిగిపోవు, ఇంకా ఏది కాదు. దయచేసి ఒక్క సిగ్నల్ ఒక్క సెకండ్ మీరు ఓపిక పడతలేరు. అక్కడ 2 సెకండ్స్ పడ్డా కానీ 2 సెకండ్స్ రెడ్ సిగ్నల్ ఉంటుంది. ఆ 2 సెకండ్స్ కూడా మీకు ఓపిక లేకుండా మీరు పోతున్నారు. ఆ గ్రీన్ సిగ్నల్ వాళ్ళు మీరు యాక్సిడెంట్ అవుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించి మీ యొక్క ప్రాణాన్ని, మాకు ఆయన తెలుసు ఈయన తెలుసు అంటే నీ ప్రాణం పోయిన తర్వాత ఈయన కూడా రాడు, ఆయన రాడు, ఈయన రాడు, ఈయన రాడు. దయచేసి మీ ప్రాణాన్ని మీరే కాపాడుకోవాలి.
ఈ అవకాశం ఇచ్చినటువంటి ఏసీపీ సార్ గారికి, మరి టౌన్ సిఐ సార్ గారికి, ఎంవీఐ గారికి ధన్యవాదాలు.
క్షేత్రఘాతుల్ని హాస్పిటల్లో చేర్పిస్తే ఒకటి రాహవీర్ స్కీమ్ అని ఉంది, సెంట్రల్ గవర్నమెంట్. ఇంజూర్డ్ పర్సన్స్ని సేవ్ చేస్తే 25,000 మన ఎవరైతే సేవ్ చేస్తారో వాళ్ళకు 25,000 ఇవ్వడం జరుగుతుంది. యాక్సిడెంట్ అయినా ఇమీడియట్లీ హాస్పిటల్లో వాళ్ళ వెహికల్ హాస్పిటల్లో చేర్పించి వాళ్ళ నేమ్ రాసుకోవాలన్నమాట. అట్లా లైఫ్ సేవ్ చేస్తే రాహవీర్ స్కీమ్ కింద అది ఎవరైతే హెల్ప్ చేస్తారో అతనికి 25,000 ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ యాక్సిడెంట్ కాగానే మాకు సంబంధం లేకుండా అనుకుంటే వెళ్ళకండి. ఇమీడియట్లీ మీకు అక్కడ ఎవరు ఇబ్బంది పెట్టరు, పోలీసు వాళ్ళు కానీ ఎవరు కానీ. ఎక్కడైతే అంబులెన్స్ 100 కానీ 108 కానీ కాల్ చేయండి, లేకపోతే మీ పర్సనల్ వెహికల్ ఉంటే కూడా హాస్పిటల్లో తీసుకెళ్ళండి. ఫస్ట్ అవర్లో సేవ్ చేస్తే అతడు బతకడానికి ఆస్కారం ఉంటుంది. ఫస్ట్ అవర్ గోల్డెన్ అవర్ అనమాట. ఎవ్వరు కూడా ఏదో మాకేదో అవుతుందని భయపడి మాత్రం యాక్సిడెంట్ అయితే అలా ఎవ్వరు ఎస్కేప్ కాకుండా చూడండి. హ్యుమానిటీ గ్రౌండ్లో క్షత్రగాతుల్ని సేవ్ చేయడానికి చూడండి. ఇంకొకటి, మా గౌరవనీయులు డీజీపీ గారు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు అరైవ్ అలైవ్ అనే ప్రోగ్రామ్ ఒకటి ఇలా స్టార్ట్ చేయడం జరిగింది. ఇది 10 డేస్ షెడ్యూల్ కూడా ఉంటుంది, డే బై డే. రేపు ఆర్టీసీ డిపార్ట్మెంట్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరినీ సెన్సిటైజ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరిలో మార్పు రావాలి. రోడ్డు భద్రతా నియమాలు ప్రతి ఒక్కరు పాటించి రోడ్డు గణనీయంగా మరణాలు, రోడ్డు ప్రమాదాలు తగ్గించాలనే ఉద్దేశంతో మీకు అందరూ సోషల్ మీడియాలో స్టేటస్ ఒకటి మీరు అందరూ పెట్టుకోండి. సార్ డీజీపీ గారు, నేను కూడా సోషల్ మీడియాలో అందరు గ్రూప్లో పోస్ట్ చేస్తాను. అందరూ మీ స్టేటస్ పెట్టుకోండి. ఈరోజు ఆర్మూర్లో ఎంత ఎక్కువ మంది పెట్టుకుంటారో చూస్తాను. ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కావాలి సోషల్ మీడియా. మీరు కూడా ఒక పోలీస్ అధికారులే కాదు, ప్రతి ఒక్క పౌరుడు బాధ్యతగా తీసుకొని సోషల్ మీడియా ద్వారా కూడా ఈ ప్రోగ్రామ్ని అవేర్నెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఒక ప్లెడ్జ్ ఒకటి ఉంటుంది.
నియమాలు, రోడ్డు సేఫ్టీ, దాని ముఖ్య ఉద్దేశం హెల్మెట్ ధరించాలి, చైల్డ్ డ్రైవింగ్ చేయొద్దు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు, రోడ్డు నియమాలు పాటించాలి అని మనం చెప్పే అవేర్నెస్ కార్యక్రమానికే ఒకే ఒక్కరు ఇంతమందిలో ఒక్కరే హెల్మెట్ పెట్టుకొని వచ్చారు. ఆలోచించండి. మనం మీ అందరూ అవేర్నెస్ తీసుకొని మీరు ఎడ్యుకేట్ అయ్యి, కష్టమే ఉంటుంది, కొంత కష్టమే ఉంటుంది, కానీ పాటిస్తే ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు ఇన్స్పైర్ అవుతారు. అదొక మాస్ చేంజ్ వస్తుంది మనకు. లాస్ట్ ఇయర్ అంటే మనం ఇప్పుడు ఈ ఫైన్లు ఇంపోజ్ చేస్తున్నాం, drunk and drive, maximum drunk and drive evening accident చాలా అవుతుంది. దాన్ని మినిమైజ్ చేయడానికి ఈ మధ్యలో తెలుసా ఎంత ఫైన్ పడుతుంది డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే?
10,000.
ఎంత అవుతుందండి? 1500. మరి 10,000 రూపాయలు ఫైన్ ఎందుకు వేస్తున్నారు?
10,000 రూపాయల ఫైన్ ఎందుకు వేస్తున్నారంటే డ్రంక్ అండ్ డ్రైవ్ వలన మనం నెగ్లిజెన్స్ వలన ఎదుటివాడి ప్రమాదాలు అని ప్రాణాలకు హాని కల్పిస్తున్నది కాబట్టి దానికి అందుకే అంత స్ట్రింజెంట్గా అంటే గట్టిగా చేయాలని చెప్పి ఫైన్ కూడా 10,000 రూపాయల ఫైన్ ఇంపోజ్ చేస్తున్నారు. గమనించాలి, మనం అందరం కూడా పార్టిసిపేట్ అయ్యి అవేర్నెస్ తీసుకొచ్చి వాలంటీర్గా మనకు మనమే ఒక హెల్మెట్ పెట్టుకోవాలా, రోడ్డు నియమాలు పాటించాలా, ఓవర్టేక్ చేసేటప్పుడు జాగ్రత్త చేయాలా, యూటర్న్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేయాలి. ఇప్పుడు ఆ ఫంక్షన్ హాల్ దగ్గర ముగ్గురు చనిపోయారు, చిన్న పిల్లలు. మరి ప్రాణాలకు విలువ లేకుండా చిన్న పిల్లలు, వాళ్ళు 10 సంవత్సరాలు ఒకరు, 14 సంవత్సరాలు ఒకరు. మా ఫాదరు నిన్న మొన్న అంటే ఒక 10 డేస్ 15 డేస్ అవుతుంది చనిపోయి, 92 ఇయర్స్ ఓల్డ్. ఆయన 92 ఇయర్స్ ఓల్డ్ మాతో నిన్న ఈ రోజు గడిపి మా నుంచి డిపార్ట్ అయినప్పుడు ఆ బాధ అనేది మాకు ఇంకా ఉన్నది. మరి మనతో ఉండే చిన్న పిల్లల భవిష్యత్తు వాళ్ళు ఇంకెంతో ఎదగాలి, గొప్ప గొప్ప వ్యక్తులు అయ్యే ఆస్కారం ఉండే చిన్న పిల్లలు కూడా రోడ్డు నియమాలు పాటించకుండా, హెల్మెట్ పెట్టకుండా, మరి కాస్ట్లీ బైక్స్, ఆ స్పోర్ట్స్ బైక్ మోర్తాడు దగ్గర ఈ తిమ్మాపూర్ విలేజ్లో ఉన్నది. ఆయన దుబాయ్ నుంచి వచ్చిండు, 7 లక్షలు పెట్టి స్పోర్ట్స్ బైక్ కొన్నాడు. ఇద్దరు పోయిన పోల్కు గుద్దుకొని చనిపోయాడు. సొంత
ఉన్నటువంటి ఎంవీఐ గారికి, వర్ష గారికి, ఇతర మా పోలీస్ సిబ్బందికి, ఇతర అధికారులందరికీ పేరు పేరున మా తరఫున, పోలీస్ వారి తరఫున మరియు మీడియా మిత్రులకి, ఎందుకంటే వారే మనం ఇక్కడ వచ్చిన ఒక కార్యక్రమాన్ని అందరికీ పబ్లిక్ చేర్చే వాళ్ళు మన మీడియా మిత్రులు. వారికి కూడా పోలీసు వారి తరఫున, మనందరి తరఫున ధన్యవాదాలు.
అంటే వాళ్ళను 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు ఏ సైకిల్ పోతలే అంటున్నారు, కానీ చాలామంది చనిపోయారు. కొంత ఏజ్ వచ్చినాక సర్టెన్ 60-70 ఇయర్స్ వచ్చినాక, 70 ఇయర్స్ వచ్చినాక వాళ్ళకు మంచిగానే నడుస్తారు. కాకపోతే వాహనాన్ని నడిపినప్పుడు వాళ్ళ కాన్షియస్నెస్ అనేది సరిగా ఉండదు. అట్లా మోపెడ్ వెహికల్లో దాదాపుగా 7-8 మంది చనిపోయారు. టీవీఎస్ మోపెడ్ వెహికల్ నందిపేటలో ముగ్గురు, ఇక్కడ బయట కూడా మన ఆర్మూరు పిప్రి ఏరియాలో ఇక్కడ చనిపోయారు. ఇంకా మెయిన్గా చూస్తే ఇప్పుడు ఎన్హెచ్ నేషనల్ హైవేస్ కన్నా ఎక్కువ ఇంటర్నల్ రోడ్స్లో ప్రమాదాలు ఎక్కువ అవుతున్నాయి. ఇంటర్నల్ రోడ్స్ అంటే మనకు ఆ విలేజ్ టు విలేజ్ వెళ్ళే రోడ్లలో ప్రమాదాలు ఎక్కువవుతున్నాయి. దాన్ని గమనించి మీ అందరూ ఈ రోడ్డు భద్రతా నియమాలు పాటించి మీరు ఈరోజు ఈ క్యాంపెయిన్ యొక్క ఉద్దేశాన్ని మీరు గమనించి ఇందులో ఒక 10 మంది మారినా అది మేము చేసిన కార్యక్రమానికి సార్థకత ఉంటుంది. మీ 10 మంది ద్వారా నెక్స్ట్ ఇంకో 10 మంది, ఇట్లా మన నెక్స్ట్ ఇయర్ మన టార్గెట్ ఏంటంటే ఈ ఇయర్ కన్నా తగ్గించాలి. ఎట్లా వాహనాలు పెరుగుతాయి, లాస్ట్ ఇయర్ కన్నా, లాస్ట్ 3-4 ఇయర్ కన్నా లాస్ట్ ఇయర్ తగ్గినాయి. ఈ ఇయర్ ఇంకా తగ్గించాలని మీ అందరి సహకారంతో మనం ఏదైతే టార్గెట్ పెట్టుకున్నామో ఆ గోల్ రీచ్ కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you. 20. అంతకుముందు ఇయర్ 37 అయినాయి. 2024లో 37 డెత్స్ అయితే ఈ ఇయర్లో 20 అయినాయి. అంటే 2025లో ఇది last year data. Injuries 43 members అయినాయి. అంటే నేను అనేది మనం కొంత అవేర్నెస్ వచ్చింది, రాలేదని కాదు. ఇంకా దాన్ని మనం ఇంకా మినిమైజ్ చేయాలి. టోటల్ మన ఆర్మూర్ సబ్ డివిజన్లో, అంటే ఈ యొక్క ఆర్మూర్ కాకుండా మిగతా పోలీస్ స్టేషన్ కూడా కలుపుకుంటే 111 ఫెటాల్ యాక్సిడెంట్లు అయినాయి. 111. ఇందులో 103 మంది నాన్ ఫెటాల్ నాన్ ఇంజురీస్, 214 యాక్సిడెంట్ టోటల్ 2024లో. డెత్స్ వచ్చి 115. అంటే బాల్కొండ, భీమ్గల్, నందిపేట మన సబ్ డివిజన్ పరిధిలో ఉన్న 10 పోలీస్ స్టేషన్ల పరిధిలో 115 డెత్స్ అయినాయి. దీనిలో ఇంజురీస్ వచ్చి 161. ఈ ఇయర్ ఎన్ని అయినాయి అంటే 92. ఆర్మూర్ సబ్ డివిజన్ పరిధిలో, ఆర్మూర్ రెవెన్యూ సబ్ డివిజన్ పరిధిలో 92 ఫెటాల్ యాక్సిడెంట్స్ అయినాయి. లాస్ట్ ఇయర్ ఎంత ఉండే? 111. అంటే ఎంత తగ్గించినాం మనం? 8 11, 19 యాక్సిడెంట్లు. ఫెటాల్ యాక్సిడెంట్ అంటే ప్రాణాలు పోయేవి. మరి 19 యాక్సిడెంట్లలో మనం డెత్స్ కూడా తగ్గించినాం. డెత్స్ వచ్చి 94 అయినాయి ఈ ఇయర్. అదే అంతకుముందు ఇయర్ డెత్స్ వచ్చి 115. అంటే 15ను ఒక 6, 21 డెత్స్, మనం 21 ప్రాణాలను తగ్గించగలిగినాం లాస్ట్ 2024 కన్నా 2025లో. నేను అనేది ఇప్పుడు 94 అయినాయి కదా, నెక్స్ట్ ఇయర్కి మనం ఒక 75కి అట్లా తీసుకొచ్చుకుంటే అది మనం సక్సెస్ఫుల్గా చేసినట్టు. మన ప్రోగ్రామ్ చేయాలంటే మీ అందరి సహకారం కావాలి. రోడ్డు మీద సిఐఓ, ఎస్ఐఓ లేకపోతే ఏసీపీ ఓడు, మీ అందరూ సహకరించాలా, మీ అందరూ రోడ్డు నియమాలు పాటించాలి. పాటించినప్పుడు మన ప్రోగ్రామ్ అనేది సక్సెస్ అవుతుంది. మన ఇది కమ్యూనిటీ కోసం, ఎవరి పోలీస్ కోసం కాదు. ఇది చేసేది మన సమాజం కోసం. మన కుటుంబాలను కాపాడుకోవాలి, మన పిల్లల్ని కాపాడుకోవాలి, మన తల్లిదండ్రులు, మన అక్క చెల్లెలు, రోడ్డు మీద నడిచే ప్రతి ఒక్కరి ప్రాణాన్ని విలువైన ప్రాణాన్ని కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే అందరూ జాగ్రత్తగా నియమాలు పాటిస్తే తప్పకుండా అవుతుంది. మీ అందరూ ఇప్పుడు ఈ ప్లెడ్జ్ తీసుకొని రోడ్డు నియమాలు పాటించాలని కోరుతూ ఆ ప్లెడ్జ్ ఇప్పుడు మన సీఐ గారు చదువుతారు. అందరూ లేచి చేతులు పైకెత్తి ఇట్లా.
మనందరికీ తెలుసు, రోజు ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. దాని ఉద్దేశం ఏంటంటే మనం మినిమైజ్ చేయాలి, యాక్సిడెంట్ను మినిమైజ్ చేయాలి. మినిమైజ్ చేయాలంటే మన అందరి కృషి ఉండాలి. మనకు పట్టణ జనాభా పెరిగింది, వాహనాలు పెరిగినాయి, రోడ్లు మాత్రం అవే ఉన్నాయి. మరి పెరిగిన వాహనాలకి రద్దీకి అనుకూలంగా మన రోడ్లను సక్రమంగా యూజ్ చేసుకున్నప్పుడు మనకు మన ప్రాణాల్ని కాపాడుకునే వాళ్ళం అవుతాం. మన ఇండియాలోనే, ఇండియా కాదు ప్రపంచంలోనే మిజోరాం మీ అందరికీ తెలుసు. మిజోరాంలో అది చిన్న రోడ్లు ఉంటాయి, హిల్ స్టేషన్స్. ప్రపంచంలోనే టాప్ రోడ్డు నియమాలు పాటిస్తారు. ఒక్కరు కూడా బైపాస్ అయ్యి ఇట్లా ముందుకెళ్ళి ఎప్పుడు కూడా క్రాస్ కారు. ఆ రోడ్డు మీద ఒక లైన్ తర్వాత ఒకరు ఆగి ఉంటారు. మరి ఆ వెనుకబడిన రాష్ట్రమైనటువంటి మిజోరాంలోనే వాళ్ళు అంత మంచిగా రోడ్డు భద్రతా నియమాలను పాటిస్తూ వారు ఏవైతే సూచనలు ఉన్నాయో అవన్నీ పాటించి అక్కడ గొప్పగా మన అంటే రోడ్డు నియమాలను పాటిస్తున్నప్పుడు మనం ఇంత చదువుకొని మనం ముందంజ ఉన్నటువంటి మన రాష్ట్రంలో మనం ఎందుకు చేయలేకపోతున్నాం అనేది అది నెగ్లిజెన్సా లేక నెగ్లిజెన్సీ అని చెప్తున్నారు మన ఇందాక మాట్లాడిన వక్తలు. మనందరం ఇప్పుడు లాస్ట్ కోవిడ్ వచ్చినప్పుడు అందరు గజగజ వణికిపోయినాం. మొత్తం దేశమే ప్రపంచమే గజగజ వణికిపోయింది కోవిడ్ వల్ల. మరి కోవిడ్ కన్నా ఎక్కువ మన నిజామాబాద్ జిల్లాలో అంతకన్నా ఎక్కువ మరణాలు అయినాయి. ఏది రోడ్డు భద్రతా నియమాలు పాటించకుండా రోడ్డు ప్రమాదాల వల్ల లాస్ట్ ఇయర్ 285 మెంబర్స్ చనిపోయారు ఓన్లీ రోడ్డు ప్రమాదాల వల్ల. మరి మన కోవిడ్కు అంత భయపడి అంత జాగ్రత్తలు తీసుకున్నప్పుడు అంతకన్నా ఎక్కువ మరణాలు కలిగించేటువంటి రోడ్డు ప్రమాదాలని మనం ఎందుకు నెగ్లిజెన్స్ చేస్తున్నాం అనేది అర్థమవుతుంది. మనకున్న సిబ్బంది చాలా తక్కువ, పోలీస్ సిబ్బంది రోడ్డు మీద పెట్టి నియమాలు చేయాలి, ఇట్లా ఏదైనా బలవంతంగా రుద్ది ప్రజలలో ఒక భయభ్రాంతులు కలిగించి ఆ నియమాలు పాటించే కన్నా వాళ్ళలో చైతన్యం తీసుకొచ్చి వాలంటీర్గా ముందుకొచ్చి మీ దాంట్లో ఇప్పుడు వచ్చిన దాదాపు 150-200 మెంబర్స్ ఉన్నారు. మా సిఐ గారు చెప్తున్నారు, బయట ఉండి వారు అబ్జర్వ్ చేసినట్టు ఒక్కరు కూడా హెల్మెట్ పెట్టుకొని రాలేదు సార్ అని చెప్తున్నారు. నిజమా? ఎంతమంది ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు హెల్మెట్ పెట్టుకొని వచ్చిన వాళ్ళు ఒక్కసారి చేయొద్దండి. ఒకే ఒక్కరు కుటుంబాన్ని నడిపే వ్యక్తి వాళ్ళు కోల్పోతే ఆ కుటుంబంలో ఎంత బాధ ఉంటుందో అర్థం చేసుకోండి. మీరు కూడా మీ పక్క వాళ్ళకి, మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి, ఫ్యామిలీ మెంబర్స్కి, తెలిసిన వాళ్ళకి అట్లీస్ట్ మనం కూడా మన సెల్ఫ్గా ఈ రోడ్డు నియమాలు పాటించి మనమే కాదు, మనం ఎదుటి వచ్చేవాడు తప్పు వలన కూడా ప్రమాదాలు జరుగుతాయి. మనం జాగ్రత్తగా ఉన్నా కానీ జరుగుతాయి. అందరూ మంచిగా ఉన్నప్పుడే, అందరూ పాటించినప్పుడే దాని యొక్క ఫలితాలు అనేది అనుభవిస్తాం.
మీ ఆ ఆర్మూర్లో ఇది అందరికీ తెలుసు, హెల్మెట్ అనేది ఎవరు పెట్టుకోరు. మరి దాన్ని పెట్టుకోనప్పుడు ఏం చేయాలా? వ్యవస్థ ఉన్నది, పోలీసు వ్యవస్థ ఉన్నది, రవాణా వ్యవస్థ ఉన్నది, వాళ్ళు కొరడా తగ్గించాల్సి వస్తుంది. మీరు వాలంటీర్గా మీరే అవి పెట్టుకోండి, రోడ్డు నియమాలు పాటించండి. ఆ లైటింగ్ ఉంటుంది, మనకు సిగ్నలింగ్ వ్యవస్థ మూడు ప్లేసులలో ఉన్నది. మరి దాన్ని ఉన్నప్పుడు ఆ రెడ్ లైట్ వస్తే క్రాస్ కావద్దని తెలిసి కూడా వాళ్ళు టర్న్ చేస్తారు. తర్వాత బస్ స్టాండ్ దగ్గర, ఆ ధోని మెడికల్ దగ్గర చాలా చాలా యాక్సిడెంట్ అవుతాయి. అవన్నీ మనము నివారించే యాక్సిడెంట్స్ అవి. దయచేసి మీరు అందరూ ఈ కార్యక్రమం ద్వారా ఇంకొకరికి స్ఫూర్తి నింపి వాళ్ళలో కూడా వాళ్ళను రోడ్డు నియమాలు పాటించేలాగా మనం అవేర్నెస్ చేస్తే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అనేది మనకు ఫలితం ఇస్తుంది.
గారు ఇచ్చిన పిలుపు మేరకు ఎలైవ్ ఎరైవ్ అంటే సేఫ్టీగా మనం ఇంటికి చేరాలి, లైవ్తో అంటే బతికి చేరాలి, ఎలాంటి ఇంజురీస్ లేకుండా మన ఇంటి నుండి ఎలా అయితే మనం బయటికి వెళ్ళినప్పుడు ఎట్లా పోయినామో ఇంటి నుండి మళ్ళీ అదే విధంగా తిరిగి చేరాలనే ఒక సదుద్దేశంతో మనము ఒక 10 రోజుల ప్రోగ్రాము చార్ట్అవుట్ చేసిర్రు. ఈ 10 రోజులు వివిధ కార్యక్రమాల ద్వారా మనము పబ్లిక్ అవేర్నెస్, ఈ రోడ్డు ప్రమాదాలు, రోడ్డు భద్రతా నియమాలు వాళ్ళందరికీ తెలియజేయడానికి మనం మా గౌరవ డీజీపీ గారు మరియు మా నిజామాబాద్ పోలీస్ కమిషనర్ గారి సాయి చైతన్య గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు మనం ఆర్మూర్లో ఈ ప్రోగ్రామ్ని చేసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా నెక్స్ట్ 10 డేస్ వివిధ కార్యక్రమాలు తీసుకొని ముఖ్యంగా పబ్లిక్లో ఈ రోడ్డు భద్రతా నియమాలు ఏవైతే చేయకూడదో, ఏవైతే చేయాలో, డూస్ అండ్ డోంట్స్ అనేది ముఖ్యంగా ఇంపార్టెంట్. దీని ద్వారా మనం రోడ్డు ప్రమాదాలను తగ్గించాలనే ఒక కార్యక్రమం తీసుకొని ప్రజల్ని చైతన్యపరిచి వాళ్ళని భాగస్వాములను చేసి ప్రతి ఒక్కరిని ఇందులో భాగస్వాములు చేయడం ద్వారా మనం ఈ రోడ్డు ప్రమాదాలను తగ్గించాలనే గట్టి నిర్ణయంతో ఈ ప్రోగ్రామ్ను చేయడం జరుగుతున్నది. మనం లాస్ట్ ఇయర్ మన ఆర్మూర్ సబ్ డివిజన్లో 111 ఫెటల్ యాక్సిడెంట్స్ అయితే, అంటే 2024లో, లాస్ట్ ఇయర్ 2025లో 94 ఫెటల్ యాక్సిడెంట్స్ అయినాయి. దీన్ని నెక్స్ట్ ఇయర్ ఇంకా ఒక 20% తగ్గించిన మన ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము నెరవేరుతుంది. దానిలో భాగంగా ప్రతి ఒక్కరిని అవేర్నెస్ చేసి ఈ ఇక్కడ ఉన్నటువంటి పట్టణ ప్రజలు కానీ, ఇంకా మన మండలాల్లో, గ్రామాల్లో ఉన్నట్టు వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి పబ్లిక్ సహకారంతో, ముఖ్యంగా మనకు అందరికీ నేషనల్ హైవేస్ కన్నా ఎక్కువ ఇంటర్నల్ రోడ్స్లో ప్రమాదాలు జరుగుతున్నాయి. వాటిని ఎట్లా తగ్గించాలనే ఒక
ప్రతి చిన్న విషయాన్ని మైన్యూట్గా పరిశీలించి, మనం బ్లాక్ స్పాట్స్ అయితేనేమి, అక్కడ ఉన్నటువంటి road engineering problems, weather problems, ఇట్లాంటి ప్రతి చిన్న విషయాన్ని కూడా తీసుకొని తగ్గించాలనే ఒక గట్టి కార్యక్రమాన్ని చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా drunk and drive, child driving, without helmet, seat belt ధరించకపోవడం అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. చేయాలా, ఇది నియమాలు అనేటివి తెలుసు, కానీ పాటించరు. మనం పాటించే విధంగా మా పోలీస్ వారి తరఫున కూడా రాబోయే రోజుల్లో గట్టి కృషి చేసి కఠిన నియమాలను, చట్టాన్ని అమలు పరిచే దానిలో కృషి చేస్తూ ఈ రోడ్డు ప్రమాదాలను తగ్గిస్తామని ప్రతిజ్ఞ తీసుకున్నాం ఈరోజు. Thank you.